దానిలో మొదటి మాట దానిలో ఉంది శ్లోకంలో. రెండో పాదం ఏం చెప్తున్నారు? స్వప్నే అంటే కలలో, స్వాంతర్గతం విశ్వం అంటే తనలోనే ఉన్నటువంటి ప్రపంచాన్ని యథా పృథగవేక్షతే నిద్రయా అని అక్కడ చెప్పారు. నిద్రలో నిద్ర చేత వేరేగా ఉన్నట్టుగా ఎలా చూపిస్తున్నారో తథైవ జాగ్రత్కాలేపి ప్రపంచోయం వివిత్స్యతాం. ఈ స్వప్నంలో చూపించిన దృష్టాంతం, జాగ్రత్త కాలంలో కూడా ఈ ప్రపంచమంతా అలాంటిదే అని నువ్వు గుర్తించుకో అని. అంటే ప్రపంచానికి మిథ్యాత్వం సాధించుకో, ఈ ప్రపంచం నిజం కాదు, కలలోని వస్తువుల్లాగా ప్రబోధ సమయంలో ఇదంతా కూడా తనవానే తెలుసుకోవాలి అనేటువంటి అభిప్రాయం చెప్పారు. స్వప్నే స్వసత్తైవ అర్థానాం సత్తా నాణ్యేతి నిశ్చిత. స్వప్నంలో ఆ వస్తువులు కనపడే వస్తువులకి ప్రత్యేకమైన ఉనికి లేదు, తనొక్కడే ఉన్నాడు, తన మనస్సు వల్లే ఆ వ్యవహారం అంతా సాగింది. అక్కడ రథాలు నడిచేటువంటి దారులు అన్నీ రథాన్ రథయోగాన్ పథసృజతే అని ఉపనిషత్తు చెబుతుంది. రథాలు విడిగా ఉన్నాయా? లేవు. దారులు ఉన్నాయా? లేవు. మార్గాలు ఉన్నాయా? లేవు. రథికులు ఉన్నారా? యుద్ధం జరిగిందా? ఏమీ లేదు, అంతా ఒకటి, తను ఒక్కడే ఉన్నాడు. తన యొక్క ఉనికి చేతనే కలలో ఉన్న వస్తువులన్నీ కనిపించాయి. అలాగే స్వప్నే స్వసత్తైవ అర్థానాం సత్తా నా అన్య, వేరే ఉనికి లేదు. కో జాగ్రత్త విశేషోస్తి జడానాం ఆసు నాశనాం అంటే అది కలండి తక్కువగా ఉండిపోయేది, అంటే దానిలో ఆ వస్తువులకి ఉనికి లేకపోవచ్చు. మనం దీర్ఘకాలం 100 ఏళ్ళ ఆయుర్దాయంతో బతుకుతున్నాం, ఇంత కష్టపడి బిల్డింగులు కట్టుకుంటున్నాం, వీటికి ఉనికి లేదంటే ఎలాగా అంటే ఇది ఆశు వినాశే, క్షణంలో పోయేదే, ఇది శాశ్వతం కాదు. మీరు శాశ్వతం అనే భ్రాంతిలో ఉన్నారు. బ్రహ్మైవ సత్యం, బ్రహ్మ వస్తువు ఒకటే నిజం, తకిమావన్నీ ఆశు వినాశులు, శీఘ్రంగా పోయేవే. దానికంటే ఒక క్షణం ఉండిపోయేది కొంత, ఒక గంట ఉండిపోయేది కొన్ని, లేదా కొన్ని సంవత్సరాలు ఉండిపోయేది కొన్ని, మొత్తం మీద పోయేవే కదా. అన్నీ పోయే వస్తువులు, అన్నీ జడములు, ఏదీ చేతనమైన వస్తువు లేదు. దీనికి ఎక్కడ ఉనికి ఉంటుంది? వీటిల్లో ఏ వస్తువుకి స్వతసిద్ధమైన ఉనికి లేదు. పోనీ వీటికి ప్రకాశం ఉందా? అది లేదు. సత్తా బ్రహ్మాధీనమే, బ్రహ్మసత్తే. స్ఫురణం అది బ్రహ్మ యొక్క స్ఫురణమే. అంటే దీనిలో తేడా ఏం లేదు. అంటే పూర్తిగా కలలో ఉండే వస్తువులకి ఈ వ్యవహార కాలంలో ఉండే వస్తువులకి ఏమీ తేడా లేదు. అవి ఎంత అబద్ధమో ఇవి అంతే అబద్ధం. కనుక ప్రపంచం మిథ్యాభూతము అని చెప్పడం దీని తాలూకు తాత్పర్యం. అంటే విమతమైన అంటే బ్రహ్మ ప్రపంచంలో ఉండే పదార్థాలన్నీ బ్రహ్మ యొక్క ఉనికి చేతనే ఉనికి గలవై ఉన్నాయి, బ్రహ్మ యొక్క ప్రకాశము చేతనే ప్రకాశిస్తున్నాయి అని అర్థం. స్వప్నే ప్రకాశోభావానాం స్వప్నకాశాత్ నహీతర జాగ్రత్యపి తథైవేతి నిశ్చిన్వంతి విపశ్చితః. స్వప్నకాలంలో వస్తువుల యొక్క ప్రకాశము అంటే భానం ప్రకాశం అంటే తెలియబడ్డం, ప్రకాశించడం అనేటువంటి మాట. అది కేవలం స్వప్రకాశం కాదు, ఆ ఆత్మ యొక్క ప్రకాశమే వస్తువుల యొక్క ప్రకాశానికి కారణం. అలాగే జాగ్రత్త కాలంలో కూడా ఆ బ్రహ్మ యొక్క కాంతి తస్య భాష సర్వమిదం విభాతి, ఆయన యొక్క ప్రకాశము చేతనే ఇదంతా ప్రకాశిస్తోంది అనేటువంటి మాట చెప్తారు. యద్ ఆదిత్యగతం తేజ యచ్చంద్రమసి యచ్చాగ్నౌ తత్తేజో విద్ధి మామకం అన్నాడు భగవద్గీతలో. సూర్యప్రకాశం, సూర్యుడి యొక్క కాంతి, అది ఎవరిది? పరబ్రహ్మ యొక్క కాంతి. చంద్రుడి యొక్క, నక్షత్రముల యొక్క, అగ్ని ఎందుండే కాంతి అంతా నాదేనయ్యా, అది అదేం కాదు. చిట్ట చివరికి ఇంకా పై శ్లోకాల్లోకి వెళ్ళి యద్యద్విభూతిమత్సత్వం శ్రీమద్ ఊర్జితమేవవా తత్తదేవ అవగచ్చత్వం మమ తేజోంశ సంభవం అన్నాడు భగవంతుడు. ఎక్కడైనా ఎవరైనా కాస్త బ్రైట్గా ఉంటే, దేనిలో ఎక్కడైనా కొంచెం అందం ఉంటే అదంతా నాదే అనుకోరు. పరమాత్మ యొక్క ప్రకాశమే సర్వప్రకాశానికి కారణం తప్ప అది లేనప్పుడు ఇదేమీ పనికిరావు, ఎవరి ఎందో కాంతి లేదు అనేటువంటి మాట చెప్పారు. నిద్రయా దర్శితానర్థాన్ నపశ్యతి యథా ఉత్థితః సమ్యజ్ఞానోదయాదోర్ధం తథా విశ్వం నపశ్యతి. స్పష్టత ఉంది, సమగ్రత ఉంది. వ్యాఖ్యానంలో దానిలో ఉండేటువంటి విషయాన్ని పూర్తిగా విశ్లేషించి దాని సారాన్నంతటి సంగ్రహంగా సరళ శ్లోకాల్లో రాస్తారు వార్తికాచార్యుల వారు. అది మనకి తెలియకుండా ఉండదు, చాలా తెలిసినట్టు కనిపిస్తుంది. గంభీరమైన అర్థాల్ని చాలా సున్నితంగా బయటకు చెప్తారు. ఇలాగ నిద్రయా దర్శితాన్ అర్థాన్ అంటే నిద్రచేత కలలో చూసినటువంటి వస్తువులన్నిటినీ నపశ్యతి యథా ఉత్థిత, లేచిన తర్వాత ఎవరూ చూడరు కదా, ఇది అనుభవం. అలాగే అజ్ఞాన కాలంలో వ్యవహారంలో ప్రపంచంలో చూసిన పదార్థాలన్నిటినీ జ్ఞానం కలిగిన తర్వాత పండితులు చూడలేరు, చూడరు. తథా సమ్యజ్ఞాన ఉదయాత్ ఊర్ధ్వం తథా విశ్వం నపశ్యతి అంటే జ్ఞానం కలిగిన తర్వాత, జీవబ్రహ్మైక్యం తెలియబడిన తర్వాత ప్రపంచం ఉండదు, ప్రపంచాన్ని చూడ్డాయన అంటే అప్పుడు మిథ్యాభూతం ప్రపంచం. అది ఉదాహరణతో చక్కగా స్పష్టంగా చెప్పిన మాట. అనాది మాయయా సుప్త యదా జీవ ప్రబుధ్యతే అజమనిద్రమస్వప్నమద్వైతం బుధ్యతే తదా. గౌడపాద కారికల్లో కూడా ఈ మాటలు అంటాం మనం. అనాది మాయయా సుప్త యదా జీవ ప్రబుధ్యతే, అనాది అయిన మాయ, ఇది అంటే వృద్ధుల యొక్క సమ్మతి అని ఈయన శ్లోకం కాదు, ఇది గౌడపాదాచార్యుల వారి శ్లోకం. ఈయనకి గురువు గారి గురువుగారి గురువు గారు ఆయన శంకరాచార్యుల వారి వీరి గురువు, వారి గురువు గోవింద భగవత్పాదులు, వారి గురువులు గౌడపాదాచార్యుల వారు. అంచేత అనాది మాయయా సుప్త యదా జీవ ప్రబుధ్యతే, అనాది అయినటువంటి మాయ చేత జీవుడు నిద్రపోయినట్టుగా కనిపిస్తాడు.
అప్పుడు వాడు జ్ఞానం వచ్చి తెలివి వచ్చిన తర్వాత యదా ప్రబుధ్యతే తదా అజమ అనిద్రమస్వప్నం అద్వైతం బుధ్యతే తదా. యదా ప్రబుధ్యతే అని తర్వాత ప్రబోధం అనేది చాలా కష్టం. ఎప్పుడు లేస్తాడో అప్పుడు. ఇంకో మాట కూడా ఉంటుంది వేదాంతాల్లో, యదా చర్మవదాకాశం వేష్టయిష్యంతి మానవాః తదా శివమవిజ్ఞాయ దుఃఖస్యాంతో భవిష్యతి అని. చర్మవద్ ఆకాశం వేష్టయిష్యంతి మానవాః అంటే ఆకాశాన్ని చాపచుట్టలాగా ఎప్పుడైతే చుట్టేస్తారో అప్పుడు ఈ జ్ఞానం లేకుండా దుఃఖాంతం కలుగుతుంది అని. అదే అసాధ్యము అని చెప్పడం ఉద్దేశం. ఆకాశాన్ని చాపచుట్టలాగా చుట్టేయగలమా మనం? జరిగే పనేనా? అది ఎప్పుడవుతుందో అప్పుడు చూద్దాంలే అంటావా? నీకు అలాంటి జ్ఞానం కలిగితే అని అంటే అత్యంత దుర్లభం. ఆ జ్ఞానం కలిగిన తర్వాత ఈ అజము అస్వప్నము అనిద్రము అయినటువంటి అద్వైతం తెలుస్తుంది. అంటే అద్వైత జ్ఞానం అంత కష్టసాధ్యం, అసాధ్యం కాదు కానీ కష్టసాధ్యం. దీనిలో యదా ప్రబుధ్యతే అనేదానికి ప్రబోధమే దుర్లభం. ఆ ప్రబోధం కలిగిన తర్వాత మనకి స్పష్టంగా ఇదంతా తెలుస్తుంది. ప్రబోధం సులభమే కదా, అందరికీ చెప్పేస్తున్నాం కదా మనం. చెప్పేవాడికి వచ్చి చేస్తేగా చెప్పడం, వినడానికి చెప్పడానికిను. ఇది కేవలం సుఖానువాదమే తప్ప అద్వైతానుభవం ఎక్కడికుంది, ఎవరికుంది చెప్పేది? ఉన్నవాళ్ళు మహానుభావులు, వాళ్ళు బ్రహ్మవేత్తలు, వారికి నమస్కారం. కానీ పుస్తకంలో ఉన్నదాన్ని మనం కేవలం టేప్ రికార్డ్ ఆన్ చేసినట్టుగా లేక చిలకలు చెప్పినట్టుగా చెబుతున్నాం. వినడానికి దొరకరు మనుషులు, చెప్పడానికి దొరకరు. శ్రవణాయాపి బహుభిర్యో నలభ్య శృణ్వంతోపి బహవోయన్న విద్యుః అనే మాటలు వేదాంతాల్లోనే కనిపిస్తున్నాయి. వినడానికి మనుషులు దొరకరు. ఒకవేళ విన్నా వాళ్ళకి తెలిసినా తెలిసినట్టుగా అనిపించదు. చెప్పే వాళ్ళకి కష్టమే. ఆశ్చర్యో యథా వక్త కుశలోస్య లబ్ధ్వా ఆశ్చర్యో జ్ఞాత కుశలానుశిష్ట అని కఠోపనిషత్తుల్లోనూ వాటిల్లోనూ ఈ మాటలన్నీ స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఆశ్చర్యవస్పశ్యతి.